నెల్లూరు రూరల్‌లో వైఎస్సార్సీపీకి వరుస ఎదురు దెబ్బలు. 38వ డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత టీడీపీలో చేరిక. నెల్లూరు రూరల్ రాజకీయాలలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో 38వ డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత, దాసరి రాజేష్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానికంగా టీడీపీలోకి వలసలు ఆగడం లేదని, వైఎస్సార్సీపీ నాయకత్వం దీనికి అడ్డుకట్ట వేయడంలో విఫలమవుతుందని స్థానికులు వ్యాఖ్యానిస్తున్నారు. వైఎస్సార్సీపీ రూరల్ ఇన్ఛార్జిగా నియమితులైన ఆనం విజయ్‌కుమార్ రెడ్డి పార్టీలోని సంక్షోభాన్ని అదుపు చేయడంలో విఫలమవుతున్నారని రాజకీయ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఒకవైపు ఎన్నికల తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజల్లో కనిపించకపోవటం, మరోవైపు ఆనం విజయ్‌కుమార్ రెడ్డి ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి వ్యూహాలను తట్టుకోలేకపోవటం వల్ల వైఎస్సార్సీపీ పార్టీ అంతర్గతంగా ఇబ్బందులు ఎదుర్కొంటుందని చెబుతున్నారు. ఇప్పటికే పలు కార్పొరేటర్లు, స్థానిక నాయకులు టీడీపీలోకి వెళ్లడం నేపథ్యంలో నెల్లూరు రూరల్‌లో వైఎస్సార్సీపీ పరిస్థితి మరింత క్లిష్టంగా మారే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 38 డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత, 38 డివిజన్ వైసీపీ కార్పొరేటర్ దాసరి అమృత, వారి భర్త వైసీపీ నాయకులు దాసరి రాజేష్ ఈరోజు మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా. ఏదైతే దాసరి రాజేష్ గాని దాసరి అమృతకు గాని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తామని చెప్పిన కూడా తెలియజేస్తూ, వారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వచ్చేదానికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మన ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, కార్పొరేట్ 23వ డివిజన్, 22వ కార్పొరేట్ డివిజన్ మా మూల విజయభాస్కర్ రెడ్డి, అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.